ఏలూరు నగరం తంగెల్లమూడిలో ఉన్న యాదవ నగర్ రుక్మిణి సత్యభామ సమేత శ్రీ వేణుగోపాలస్వామి ఆలయంలో ధనుర్మాస ఉత్సవాలు వైభవంగా జరిగాయి.
తంగెళ్ళమూడిలో వేంచేసి ఉన్న శ్రీ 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 రుక్మిణి సత్యభామ సమేత శ్రీ వేణుగోపాల స్వామి ఆలయం నందు మరి ధనుర్మాస పూజల్లో భాగంగా ఈరోజు తంగెళ్ళమూడి గ్రామోత్సవం జరుగుతున్నది. ఈ ఆలయము మరి గత 2 సంవత్సరాల కాలంగా పునర్నిర్మాణంలో ఈ తంగెళ్ళమూడి ప్రాంతంలోని ప్రజలు, భక్తులు, యాదవ సోదరులు, అలాగే దేశ విదేశాల్లో ఉన్న యాదవ సోదరులు, ఇతర భక్తులు కూడా ఈ ఆలయ నిర్మాణంలో పాలు పంచుకోవటం జరిగింది. స్వామివారు మరి పూర్తిగా అలంకృతమైనాక ఇది మొదటిసారిగా జరుపుతున్న గ్రామోత్సవం. ఈ గ్రామోత్సవంలో మరి ఈ తంగెళ్ళమూడి ప్రాంతంలో ఉన్న భక్తజనులందరూ కూడా విచ్చేసి ఈ స్వామివారి కృపకు పాత్రులు కాగలరని, అలాగే రాబోయే 2-3 రోజుల్లో భోగి, మకర సంక్రాంతి, కనుమ ఉత్సవాల్లో స్వామివారిని దర్శించుకుని స్వామివారి కృపకు పాత్రులు కాగలరని కోరుకుంటూ మరి ఈ గ్రామోత్సవాన్ని ఇంకా పూర్తిగా జయప్రదం చేసి స్వామివారిని తిరిగి ఆలయం నందు పునఃప్రవేశం చేసే వరకు కూడా భక్తులందరూ ఈ సేవలో కొనసాగాలని కోరుకుంటున్నాం.
గోవిందా గోవిందా గోవిందా.
జై శ్రీ రుక్మిణీ సత్యభామా సమేత వేణుగోపాల స్వామినే నమః. తంగెళ్ళమూడిలో కొన్ని వందల సంవత్సరాలుగా క్రితం వేయించేసి ఉన్నటువంటి స్వయంభూగా వెలిసినటువంటి శ్రీ రుక్మిణీ సత్యభామా సమేత వేణుగోపాల స్వామి వారు ఏకశిలామూర్తి మనందరినీ కూడా అనుగ్రహిస్తున్నారు. 2 సంవత్సరాలుగా దేవాలయం పునర్నిర్మాణంలో అత్యంత వైభవోపేతంగా నిర్మాణమయ్యి ధనుర్మాస ఉత్సవాలు ప్రతి సంవత్సరంలాగానే జరుగుతూ ఈ సంవత్సరం మరీ ఎంత విశేషతను సంతరించుకొని కమిటీ సభ్యులు, భక్తులు, గ్రామ ప్రజలు అందరూ కూడా చక్కగా ఈ కార్యక్రమాల్లో భాగస్వాములై అత్యంత వైభవోపేతంగా ఇదిగో గ్రామోత్సవాన్ని చేస్తూ ఉన్నాం. ఇది ప్రతి సంవత్సరం జరిగేటువంటి ఒక మహోత్సవము.
ఈ వార్తలు ఇంతటితో సమాప్తం. మరొక బులెటిన్లో మళ్ళీ కలుద్దాం. నమస్కారం.